సేవాహి పరమోధర్మ అన్న నానుడికి అనుగుణంగా సేవా మార్గంలో ఎనలేని గుర్తింపును పొంది పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు తిరుపతి జిల్లాకు చెందిన మారంరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి. తిరుపతి జిల్లా వాకాడు మండలంలోని గంగనపాలెం గ్రామానికి చెందిన గ్రామ ఉప సర్పంచ్ మారంరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఎంతో మంది పేద ప్రజలకు అనేక రకాలుగా సేవలందించి తనకంటూ ఓ గొప్ప స్థానాన్ని సంపాదించుకున్నారు. ఆయన సేవలకు గత సంవత్సరం దేశ రాజధాని ఢిల్లీలో గౌరవ డాక్టరేట్ పొందగా ఆయన సేవలను గుర్తిస్తూ తాజాగా మ్యూజికల్ అకాడమీ మరియు ఆల్ the best academy వారు సంయుక్తంగా హైదరాబాద్ మహానగరంలో నిర్వహించిన ఓ కార్యక్రమంలో ఆయనకు విశిష్ట సేవా పురస్కారం 2025 సంవత్సరానికి గాను సేవారత్న జాతీయ పురస్కారం అందించి హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో దుశ్శాలువాతో సత్కరించి పురస్కారాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పురస్కారం సమాజం పట్ల తన బాధ్యతను మరింత పెంచిందని పేర్కొన్నారు.
Okay sir, please welcome doctor Maramreddy Kiran Kumar Reddy గారు విచ్చేసి ఉచితాసనం పైన కూర్చొని ఈనాటి సేవారత్న జాతీయ స్థాయి పురస్కారం అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. ప్రముఖ సంఘ సేవకులు, సామాజికవేత్త, అలాగే ఇంజనీరింగ్ డిప్లొమా. వీరి అమ్మా నాన్నలు శ్రీమతి అండ్ శ్రీ సుగుణమ్మ రామచంద్రారెడ్డి గారుల గారాల తనయుడు. వీరికి సేవారత్న జాతీయ స్థాయి పురస్కారం, అలాగే శ్రీ విశ్వావసు ఉగాది పురస్కారం, ఈ రెండు అవార్డులను ఎంపిక చేసి ఈనాటి అతిథుల చేతుల మీదుగా ఈ యొక్క అవార్డులు అందుకోబోతున్నారు. వారికి ప్రత్యేక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం. తర్వాత మన ముందుకు వస్తున్నారు శ్రీమతి నడికుదురు సుజాత గారు, మైక్రో ఆర్టిస్ట్గా మనందరికీ సుపరిచితులు. వీరు ఈరోజు శ్రీ విశ్వావసు ఉగాది పురస్కారం 2025 గాను వీరిని ఎంపిక చేయడం జరిగింది.